ఇప్పుడు సామాన్య ప్రజలు ఈ chetabadi నుంచి తప్పించుకొని ఉండాలంటే, అంటే సురక్షితంగా ఉండాలంటే ఎలా ఉండాలంటారు? ఏమన్నా నియమాలు అవి ఉంటాయా?
నియమం అంటే ఏం లేదు తల్లి, ఇందులో అత్యంత గొప్ప శక్తి ఏంటి అని అంటే అరకజ అనే పేరు మీరు ఎప్పుడైనా విన్నారా?
అరగజ.
అరగజ. ఆ అరగజ ఎవరైతే పెడతారో, నుదుటి మీద ధరిస్తారో వారికి ఎప్పుడు కూడా ఏ క్షణం కూడా ఎటువంటి చెడు ప్రయోగ దోషాలు తాకో. అదొక్కటే కాదండి, మనిషి యొక్క నరఘోష అని మనం అనుకుంటాము కదా, ఆ నరఘోషకును ఈ చేతబడిని రెండింటి వల్ల మనిషిని బయటికి తీసుకువచ్చేదే ఆ అరగజ. అరగజ ఎవరైతే నుదుటిన ధరిస్తారో మన ఒంటికి ఉండేటువంటి ఏదో ఒక పీడ మన దగ్గర నుంచి పోతున్నట్టు కూడా మన అనుభవం కూడా చెప్తారు అది పెట్టుకున్న వాళ్ళు.
అంటే కుంకుమలా ఉంటుందా అది ఏంటి?
నలుపు రంగులో కాటుక లెక్కనే ఉంటుంది కానీ కాటుక అయితే కాదు.
ఓకే.
విన్నారా? మీకు చూపేయమంటే నేను తర్వాత నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు అది అరకజ చూపిస్తా.
ఓకే.
విన్నారా? ఆ అరకజ ఎవరైతే ధరిస్తారో వారికి మాత్రము ఎటువంటి దుష్టశక్తి అనేటువంటిది రాదు. మళ్ళీ ఇదే దుష్టశక్తిని ఎదుర్కోవడం ఇప్పుడు కొంతమంది ఉన్నారండి, అంటే ఎలా మధ్యతరగతి వారు కానివ్వండి, లేకపోతే డబ్బులు లేని వారు కూడా ఉంటారు. వాళ్ళు డబ్బులు పెట్టుకోలేక పూజలు చేసుకోలేక చాలా అవస్థల్లో పడుతూ ఉంటారు. వారి కోసమే రెండే ముఖ్యమైనవి తల్లి, అరగజ ప్రథమం, రెండవది జ్వాలాముఖీమాల అని ఉంటుంది. విన్నారా? ఈ జ్వాలాముఖీమాల ఇవి రెండు ధరిస్తే చాలు, వారికి జరిగినటువంటి క్షుద్ర దోషాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. ఇవి ముఖ్యంగా ఇవి పాటిస్తే సరిపోతుంది. ఎందుకనంటే ఇప్పుడు మీరు అన్నదానికి అదేంటి గురుగారు తీసుకుపోయి పూజలు చేయొచ్చు కదా అనే ఆలోచన కూడా మీకు రావచ్చు. కాకపోతే ఇప్పుడు నా విషయం పక్కకు పెట్టండి, చాలామంది ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం నడుస్తున్న ఇటువంటి కలియుగంలో ఎవరు పడితే వాళ్ళు నేను ఒక తాంత్రికుణ్ణి అని చెప్పుకుంటున్నారు. ఎవరు పడితే వాళ్ళు నేను ఇది చేస్తా అది చేస్తా, నేను కామాఖ్యకు పోయినా నేను ఇక్కడికి పోయినా అని చెప్పేసేసని పాపం మనుషుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళని మోసం చేస్తున్నారు, పక్కకు పెడుతున్నారు.
అవును.
అందుకోసమే ఏంటి అని అంటే మొదలు ఇది పాటిస్తే తర్వాత దీనివల్ల వాళ్ళకు సగం మాత్రం ఉన్నటువంటిది సమస్య పోతుంది. తర్వాత అసలైన నిజమైన వ్యక్తి ఎవరు, ఏ తాంత్రికుడు అసలైన వాడు అని చెప్పేసేసి ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టయితే వారు సుఖ సౌఖ్యాలతో ఉంటారు తల్లి. దానికి కావాల్సిన ప్రాయశ్చిత్తము వాళ్ళు చేస్తారు, పంపిస్తారు.